హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియోలో డాండ్రఫ్ని తొందరగా తగ్గించుకోవడానికి 2 టిప్స్ మీతో నేను షేర్ చేసుకోబోతున్నానండి. అదేనండి, చుండ్రు సమస్య కొంతమందిలో ఎక్కువగా ఉంటుంది కదండి. మన ఇంట్లో ఉండే వస్తువులతోటే మనం ఈజీగా సింపుల్గా అయితే హోమ్ రెమెడీ రెడీ చేసుకొని తొందరగా తగ్గించుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక ఖాళీ బౌల్ తీసుకొని 2 టీ స్పూన్ల మెంతులు వేసుకుందామండి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి 2-3 గంటల సేపు బాగా నాననిద్దాం. చూడండి, ఇలా నానితే చాలు. ఇప్పుడు ఈ వాటర్ని అంతా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఆ వాటర్తో మళ్ళీ మనకు పని ఉంది. ఇప్పుడు వాటర్ ఏమీ లేకుండా ఆ మెంతుల్లో ఉన్న వాటర్ మనకు చాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదండి, ఇలా మెత్తగా ఉంటే చాలు. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకోవాలండి. ఈ లెమన్ జ్యూస్ మనం వేయడం వలన తలలో ఎంత చుండ్రు ఉన్నా సరే, దురద ఉన్నా సరే తొందరగా తగ్గించే గుణాలు ఉన్నాయండి ఈ లెమన్లోని. నెక్స్ట్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ అండి. ఈ కోకోనట్ ఆయిల్ ఒక 2 స్పూన్లు అయితే వేసి బాగా కలుపుకోవాలి. మీరు ఇంట్లో ఏ ఆయిల్ అయితే వాడుతున్నారో ఆయిల్ని తీసుకోవచ్చండి.
కొంచెం థిక్గా ఉంది కదండి, ఇందాక వాటర్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కొద్ది కొద్దిగా వేసి కొద్ది పల్చగా కలుపుకుందాము. అలాగని మరీ పల్చగా కాదు, మరీ థిక్గా కాదండి, మీడియంగా కలుపుకుంటే చాలు. ఇలాగా మనకైతే ప్యాక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు తల పాయలు పాయలుగా తీసి మాడుకు బాగా పట్టించుకోవాలండి. అలా పట్టించుకున్న తర్వాత మనకి ఇంకా మిగిలితే ఈ ప్యాకు తల కుదుళ్ళు చివరికల్లా కూడా పట్టించుకొని కొప్పు కట్టుకోవాలి. ఒక అరగంట గంట పాటు అలాగే వదిలేస్తే బాగా ఆరిపోద్దండి. అప్పుడు ఎప్పట్లాగే హెడ్ బాత్ అయితే చేసేయండి చాలు. ఇలా 10 రోజులకు ఒక్కసారి చేస్తే చాలండి. ఇప్పుడు సెకండ్ టిప్ వచ్చేసి ఖాళీ బౌల్ తీసుకొని కోకోనట్ ఆయిల్ 2 టీ స్పూన్స్ వేసుకోవాలి.
ఒక
ఈ ప్లేస్లో మీ ఇంట్లో ఏ ఆయిల్ వాడుతున్నారో అది వేసుకోవచ్చండి. అలాగే ఒక హాఫ్ లెమన్ జ్యూస్ కూడా వేసి రెండు బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ప్యాక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తల పాయలు పాయలుగా తీసి మాడుకు అంటుకునే విధంగా వేళ్లతోనే అప్లై చేసుకోవాలి. ఈ ప్యాక్ మాత్రం వారానికి ఒకసారి అప్లై చేసుకోవాలి. అరగంట సేపు ఉంచుకొని మామూలుగా హెడ్ బాత్ అయితే చేసేయచ్చు.